Welcome to our channel Mana Telugu Daily Serials.
కార్తీకదీపం సీరియల్లో ఓవైపు కాంచనకు కార్తీక్, దీపక ఆ ఇంటికి పనికి వెళ్లడం నచ్చడం లేదు. దాన్ని ఆపడం తన వల్ల కాదని ఫిక్స్ అయిన కాంచన అనసూయతో కలిసి శౌర్యను రంగంలోకి దించింది. శౌర్యతో ప్రశ్నలు వేయించి కార్తీక్, దీపలను ఇరికించే ప్రయత్నం చేశారు అనసూయ, కాంచన ఇద్దరూ. ఈ క్రమంలోనే కాంచనకు ఓ నిజం తెలిసింది. ఆ వివరాలతో పాటు దీప, కార్తీక్ల ముద్దులాట సంగతి కూడా ఇప్పుడు చూద్దాం. కార్తీకదీపం సీరియల్ ఈరోజు సెప్టెంబర్ ఎనిమిది ఎపిసోడ్లో దీప, కార్తీక్ల రొమాంటిక్ సీన్ తప్పించి మరేదైనా ఓకే అంటున్నారు చాలామంది కార్తీకదీపం అభిమానులు. దానికి కారణం తెలిసిందే. కథలో భాగంగా కాస్త చనువు తీసుకుని దీప, కార్తీక్ల మధ్య రొమాంటిక్ సీన్ తీసి తీయనట్లుగా, చూపించి చూపించనట్లుగా చాలా కష్టపడుతున్నట్లే ఉన్నారు. మొన్న కౌగిలి సీన్, ఈరోజు ముద్దు సీన్ అలాగే సాగాయి. నేడు శౌర్యను కూడా ఆ సీన్లో ఉంచి కామెడీ పుట్టించారు. ప్రేక్షకులకు దీప, కార్తీక్ల రొమాంటిక్ సీన్ని అలవాటు చెయ్యడానికి పడుతున్న కష్టం మాత్రం మామూలుది కాదు. అందుకు డైరెక్టర్ సార్ని మెచ్చుకునే తీరాలి. ఇప్పుడు నేటి హైలైట్స్తో పాటు ఆ వివరాలు కూడా చూద్దాం. పారు కళ్ళు తిరిగి పడిపోవడం, డాక్టర్ వచ్చి ఈమెకు షుగర్, బీపీ అన్నీ ఉన్నాయి, ఆహారపు అలవాట్లు మారాలి అని చెప్పి వెళ్లడం. అప్పటినుంచి కార్తీక్ పారుని ఏం తిననీయకుండా ఆటాడుకోవడం తెలిసిందే. ఈ క్రమంలోనే నేటి కథనంలో పారు దీపను ఏం పని మనిషి, ఏం వండావీరోజు అంటూ బిల్డప్గా వచ్చి తినడానికి కూర్చుంటుంది. ఇంట్లో అంతా తినడానికి వచ్చి కూర్చుంటారు. అయితే దశరథ్ సుమిత్ర పక్కన కూర్చోడు. అది గమనించిన శివన్నారాయణ వెళ్ళు ఇద్దరు మాట్లాడుకోవడం లేదు అని అనుకుంటాడు. అయితే దీప పారుకి వడ్డించకుండా అందరికీ వడ్డిస్తుంది. మీకు మా బావ స్పెషల్గా వండుతున్నాడు అని చెబుతుంది పారుతో. పారు పొంగిపోతుంది. ఎంతైనా కార్తీక్ గాడికి నేనంటే ప్రేమ అని మురిసిపోతుంది. ఇక కార్తీక్ వేడివేడిగా కూరగాయ ముక్కలు ఉడబెట్టుకుని తెచ్చి పారుని తిను అంటాడు. బిత్తరపోతుంది పారు. ఇవి నేను తినలేను అని పారు అంటే, చల్లగా తెస్తాను పారు నీకోసం అంటూ కాకరకాయ జ్యూస్ తీసుకొస్తాడు కార్తీక్. దాంతో పారు తెర్రముఖం వేసి జ్యూస్ కంటే ఈ కూరగాయ ముక్కలే బెటర్ అని తినలేక తింటుంటే శివన్నారాయణ, దశరథ్లకు బాగా నవ్వు వస్తుంది. పారు, నువ్వు ఇవే తినాలి, డాక్టర్గారు ఇవే చెప్పారు, లేదంటే పోతావట అని కార్తీక్ ఆట ఆడేసుకుంటాడు పారుతో. మొత్తానికి ఈ సీన్ కామెడీగా సాగింది.
ఇక భోజనం పూర్తి అయిన తర్వాత సుమిత్ర చేయి కడుక్కుని వెళ్ళిపోతుంది. దశరథ్ కోపంగా చెయ్యి కడుక్కుని వెళ్ళిపోతాడు. అప్పటికే పారు, శివన్నారాయణ కూడా వెళ్ళిపోవడంతో జ్యో కార్తీక్ వైపు చూసి, కొన్నింటికి మార్పు ఉండదు బావా, అమ్మనాన్నలను నువ్వు కలపలేవు అనే అర్థం వచ్చేలా అనేసి వెళ్ళిపోతుంది. దాంతో దీప కార్తీక్ని ఏం జరిగింది బావా అని అడుగుతుంది. జ్యోత్స్నకు నాకు మాటమాట పెరిగింది. అత్తయ్యను మావయ్యను కలుపుతాను అని నేను ఛాలెంజ్ చేశాను అంటూ అసలు నిజం చెబుతాడు. దాంతో దీపకు ఇంకా బాధ పెరిగిపోతుంది. మనసులో బావ వాళ్లను ఎలా కలుపుతాడు అని మనసులో ఆలోచిస్తుంది. ఇక సీన్ కట్ చేస్తే కార్తీక్, దీప రాగానే శౌర్యకు కాంచన సైగ చేస్తుంది. మీ అమ్మనాన్న వచ్చారు, ఏదో అడుగుతాను అన్నావు కదా, అడుగు అని. ఇక శౌర్య ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. మీరు ముద్దుల తాత ఇంటికి ఎందుకు వెళ్తారు, అక్కడ పనిచేస్తున్నారా, మీకు రెస్టారెంట్ ఉంది కదా, అదేమైంది అంటూ ప్రశ్నలు వేస్తుంది శౌర్య. దాంతో కార్తీక్, నువ్వు మీ నాన్నమ్మ ఇంట్లో ఉన్నట్లే నేను మా తాతయ్య ఇంట్లో ఉంటున్నాను అంతే. అక్కడ కొన్ని లెక్కలు సరిచెయ్యాలి, చిన్న పిల్లవి నీకు తెలియదు అని తెలివిగా సమాధానం చెప్పి శౌర్యను పంపిస్తాడు కార్తీక్. ఇక శౌర్య వెళ్ళిపోవడంతో తమ ప్లాన్ ఫెయిలైనందుకు అనసూయ, కాంచన ఇద్దరూ దీపను కార్తీక్ని ఆ ఇంటికి పంపించకుండా ఆపలేకపోతున్నందుకు బాధపడతారు. ఇక అనసూయ, కాంచన వెళ్ళిపోగానే దీప కార్తీక్తో అక్కడ జరిగింది అత్తయ్యతో చెప్పాల్సింది బావా అంటుంది. అప్పుడే కాంచన ఆ ఫోన్ చేయడం గురించి అడుగుదాం అనుకుని వెనక్కి వచ్చి దీప మాటలు విని ఆగిపోతుంది. దీప అలా అనడంతో కార్తీక్, ఏం చెప్పాలి, అత్తయ్య మావయ్య మాట్లాడుకోవడం లేదని చెప్పాలా? మా అమ్మ అత్తయ్యను క్షమించే వరకు మావయ్య క్షమించను అన్నాడని చెప్పాలా? అలా చెబితే అమ్మ ఇంకా బాధపడుతుంది అంటాడు. వినేస్తుంది కాంచన. తనలో తానే మదనపడుతుంది. అంత జరిగింది అంటే ఇంకేదో జరిగే ఉంటుంది అని మనసులో ఫిక్స్ అవుతుంది. సీన్ కట్ చేస్తే పారు తన తిండి గురించి బాధపడుతూనే పచ్చికూరగాయలు పండ్లు తింటూ ఉంటుంది అయిష్టంగా. ఇంతలో జియో వచ్చి అమ్మనాన్నను విడగొట్టే విషయం బావకు తెలిసింది, కలుపుతాను అని నాతోనే ఛాలెంజ్ చేశాడు. నేను ఇక నుంచి అమ్మవైపు ఉన్నట్లు నటించి నాన్నను రెచ్చగొడతాను. నువ్వు నాన్న తరపున ఉన్నట్లుగా నటించి అమ్మను రెచ్చగొట్టు. అయినా ఆ సుమిత్ర, దశరథ్లు నాకు అమ్మనాన్న ఏంటి?
ఇంకో పదేళ్లు వాళ్లతో కలిసి ఉన్నా నాకు ఆ ఫీలింగ్ రాదు. మన టార్గెట్ ఆ దీప పారిపోవడమే. మా అమ్మ బాధ చూడలేక తనే కారణమని నమ్మి పారిపోవాలి అంటుంది జో కోపంగా పారుతో. పారు సరే అంటుంది. ఇక సీన్ కట్ చేస్తే దీప, కార్తీక్ల మధ్య శౌర్య నిద్రపోతూ ఉంటుంది. కార్తీక్ అటు తిరిగి నిద్రపోతుంటే దీప తెగ ఆలోచిస్తూ ఉంటుంది. బావా, మా అమ్మనాన్నలను కలుపుతాను అని జ్యోత్స్నతో ఛాలెంజ్ చేశావంటే నీ దగ్గర ఏదో ఐడియా ఉండే ఉంటుంది కదా, అదేంటో చెప్పు అంటుంది ఆత్రంగా. నిద్రకోసమే తపిస్తున్న కార్తీక్ ఐడియా వెంటనే ఎలా వస్తుంది? ఏదో ఆవేశంలో ఛాలెంజ్ చేశాను, ఆలోచించాలి అంటాడు. అయితే దీప మాత్రం ఐడియా చెప్పమని చాలాసేపు బతిమలాడుతుంది. బావా ఐడియా అంటూ గారంగా కూడా అడుగుతుంది. కాని కార్తీక్ ఐడియా లేదు అనడంతో దీప అలుగుతుంది. ఈ అర్ధరాత్రి అలకలేంట్రా నాయనా అనుకుంటూ పైకి లేచిన కార్తీక్ నిద్రపోతున్న శౌర్యను చివరికి తోసేసి దీప పక్కకు వచ్చేస్తాడు. దీప అలిగి అటు ముఖం పెట్టి పడుకుంటుంది. దీపా దీపా అంటూ పిలుస్తాడు ప్రేమగా. పోబావా, మా అమ్మ నాలానే నిద్రపోకుండా ఆలోచిస్తుంటుంది, కాని మా నాన్న మాత్రం నీలాగే పడుకునుంటారు అంటుంది దీప. అంటే ప్రేమ ఆడవాళ్లకేనా మగవాళ్లకు ఉండదా అంటాడు చిన్నగా. ఉంటే మా నాన్న మా అమ్మకు ఎందుకు అలాంటి కండీషన్ పెడతాడు అంటుంది దీపకోపంగా. అత్తది తప్పు కాబట్టి అంటాడు కార్తీక్. మా అమ్మదే కాదు, మీ అమ్మది కూడా తప్పే, అందరినీ కలిపే తిట్టింది కదా అంటుంది దీప అలిగినట్లుగా. అదంతా కాదు బావా, వాళ్ళిద్దర్నీ నువ్వు ఎలా కలుపుతావో నాకు తెలియాలి బావా, నిద్ర రావడంలేదు చెప్పు బావా అని మళ్ళీ దీప బతిమలాడుతూనే ఉంటుంది. సుబ్బి పెళ్లి వెంకి చావుకి వచ్చింది అన్న సామెత విన్నావా? అలా ఉంది. వాళ్ళిద్దరూ విడిపోవడం నా నిద్రకొచ్చింది అంటాడు కార్తీక్ విసుగ్గా. అయినా దీప బతిమలాడుతూనే ఉంటుంది. ఇంతలో శౌర్య లేచి, నాన్నా ఆ ఐడియా ఏదో చెప్పొచ్చు కదా, ఎందుకు అమ్మను విసిగిస్తున్నావ్ అని లేస్తుంది. దాంతో కార్తీక్ కంగారుగా వెనక్కి తిరిగి, హా ఏం లేదు ఏం లేదు పడుకో అని పడుకోబెట్టి జోకొడతాడు. శౌర్య మాత్రం అనుమానంగా, అవును నేను ఇటువైపు ఎందుకొచ్చాను, మధ్యలో పడుకున్నాను కదా అంటుంది. దీపకు నవ్వు వస్తుంది. ఏంలేదు ఏంలేదు పడుకో అని మళ్ళీ కార్తీక్ జోకొడతాడు శౌర్యని. వెంటనే కార్తీక్ దీపవైపు తిరిగి, పడుకో మరదలా ఐడియా వచ్చింది కాని ఉదయాన్నే చెబుతానులే పడుకో అంటాడు చిన్న స్వరంతో దీపను బతిమలాడుతూ. ఐడియా వచ్చిందా బావా? సరే అయితే అని దీప అనగానే పడుకో, గుడ్ నైట్ అంటాడు కార్తీక్ చిన్నగా. వెంటనే దీప కార్తీక్ చేతిని తన చేతిలోకి తీసుకుని ముద్దు పెడుతుంది. కార్తీక్ షాక్ అయ్యేలోపు శౌర్య, నాన్నా ఏంటి ఆ సౌండు అంటుంది నిద్రలోనే. కంగారు పడిన కార్తీక్, ఏం లేదు ఏం లేదు, చుచుచు, ఉమ్మ ఉమ్మ ఉమ్మ, పడుకో పడుకో అని తనే సౌండ్స్ చేసి శౌర్యను పడుకోబెట్టి దీపవైపు గుర్రుగా చూస్తాడు. దీప నవ్వుకుంటుంది. మొత్తానికి కామెడీ సీన్తోనే దీపతో కార్తీక్కి మరోసారి ముద్దు పెట్టించారు డైరెక్టర్ సారు. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.